నాని ఇప్పటికే సరిపోదా శనివారం చిత్రానికి సంబంధించిన షూటింగ్ను ముగించుకుని ఈ సినిమాను రిలీజ్కు రెడీ చేశాడు. ప్రస్తుతం ఈ మూవీ పోస్ట్ ప్రొడక్షన్ పనుల్లో బిజీగా ఉంది. ఈ సినిమాను దర్శకుడు వివేక్ ఆత్రేయ డైరెక్ట్ చేయగా, అందాల భామ ప్రియాంక మోహన్ హీరోయిన్గా నటిస్తోంది. ఇక ఈ సినిమా తరువాత నాని తన హోమ్ బ్యానర్ వాల్ పోస్టర్ సినిమాలో హిట్ మూడు చిత్రాన్ని ప్రారంభించనున్నాడు. ఇప్పటికే హిట్, హిట్ మైనస్ రెండు చిత్రాలు బాక్సాఫీస్ దగ్గర మంచి విజయాలను అందుకోవడంతో ఇప్పుడు హిట్ మూడు పై అంచనాలు అమాంతం పెరిగిపోయాయి. ఇక ఈ సినిమాను దర్శకుడు శైలేష్ కొలను మరింత ఆసక్తికరంగా తెరకెక్కించేందుకు సిద్ధమవుతున్నాడు. అయితే ఈ సినిమా కోసం నాని కేవలం హీరోగానే కాకుండా మరో అవతారం కూడా ఎత్తాడట. ఈ చిత్రానికి సంబంధించిన స్టోరీ లైన్ను నాని స్వయంగా రాసుకున్నాడట. దర్శకుడు శైలేష్ కొలనుకు తన స్టోరీలైన్ వినిపించి పూర్తి కథను సిద్ధం చేయమని నాని చెప్పాడట. ఇప్పుడు ఫైనల్ డ్రాఫ్ట్ సిద్ధంగా ఉండటంతో చిత్ర షూటింగ్ను సెప్టెంబర్లో స్టార్ట్ చేసేందుకు నాని రెడీ అవుతున్నాడు. ప్రస్తుతం ఈ వార్తతో అభిమానుల్లో ఈ సినిమాపై మరింత ఆసక్తి క్రియేట్ అయింది. ఇక ఈ సినిమాలో నాని అర్జున్ సర్కార్ అనే పవర్ఫుల్ కాప్ పాత్రలో కనిపించనున్నాడు. ఇప్పటికే ఈ సినిమా నుంచి వచ్చి మొదటి గ్లింప్స్, సాంగ్స్కి మంచి రెస్పాన్స్ వచ్చింది. గతంలో వివేక్ ఆత్రేయతో నాని చేసిన అంటే సుందరానికి సినిమా మంచి సక్సెస్ అందుకుంది. దీంతో మరోసారి అదే డైరెక్టర్తో డిఫరెంట్ సినిమా చేస్తున్నారు నాని. ఈ సినిమాలో తమిళ డైరెక్టర్, నటుడు ఎస్జే సూర్య విలన్ రోల్లో నటిస్తున్న సంగతి తెలిసిందే. తాజాగా ఎస్జే సూర్య పుట్టినరోజు కావడంతో మూవీ టీం ఆయన పాత్రను పరిచయం చేస్తూ స్పెషల్ గ్లింప్స్ రిలీజ్ చేసింది. ఇందులో మరోసారి తన నటనతో భయపెట్టారు సూర్య. నరకాసురుడిగా సూర్య మొదటి గ్లింప్స్లో హీరో పాత్రను పరిచయం చేసిన టీం తాజా వీడియోలో విలన్ రోల్ను ప్రేక్షకులకి పరిచయం చేశారు. అయితే వెరైటీగా హిందీ డైలాగ్స్తో ఈ గ్లింప్స్ మొదలైంది. పోలీస్ పాత్రలో ఎస్జే సూర్య చాలా వైలెంట్గా కనిపించారు. ప్రజలను ఇబ్బంది పెడుతూ రాక్షసానందం పొందే నరాకాసురుడిలాంటి పోలీస్ను సత్యభామ హీరోయిన్ సాయంతో కృష్ణుడు నాని వధించడమే ఈ స్టోరీ అంటూ సింపుల్గా గ్లింప్స్లో చెప్పేశారు.
ఇక ఇందులో ఎస్జే సూర్య ఎప్పటిలాగే అద్భుతంగా నటించారు. నాని, ప్రియాంక మోహన్ జంటగా నటిస్తున్న ఈ సినిమా తెలుగు, హిందీ, తమిళం, మలయాళం, కన్నడ భాషల్లో ఆగస్ట్ ఇరవై తొమ్మిదిన విడుదల కానుంది. డివివి ఎంటర్టైన్మెంట్ బ్యానర్పై డివివి దానయ్య, కళ్యాణ్ దాసరి సరిపోదా శనివారం చిత్రాన్ని నిర్మిస్తున్నారు. జేక్స్ బిజోయ్ మ్యూజిక్ అందిస్తున్నారు. గతంలో ప్రియాంక, నాని కాంబోలో వచ్చిన గ్యాంగ్ లీడర్ చిత్రం కూడా సూపర్ హిట్ అయింది.
ప్రస్తుతం నాని హవా మామూలుగా లేదు. దసరా చిత్రంతో వంద కోట్ల రూపాయలు క్లబ్లో తొలిసారి అడుగుపెట్టారు నాని. ఈ సినిమాలో కీర్తి సురేష్తో కలిసి మాస్ పాత్రలో మెరిశారు. ఇక ఆ తర్వాత పూర్తి ఆపోజిట్గా క్లాసిక్ రోల్తో హాయ్ నాన్న చిత్రం చేశారు నాని. ఎమోషనల్ డ్రామాగా తెరకెక్కిన ఈ చిత్రంలో మృణాల్ ఠాకూర్ హీరోయిన్గా నటించింది. వీళ్ల యాక్టింగ్, కెమిస్ట్రీతో సినిమాను మరో లెవెల్కి తీసుకెళ్లారు నాని, మృణాల్. ఇక నాని కూతురిగా నటించిన బేబీ కియారా కూడా హాయ్ నాన్నలో అద్భుతంగా యాక్ట్ చేసింది. ఇలా వరుసగా బ్యాక్ టు బ్యాక్ హిట్స్తో ఊపుమీద ఉన్నారు నాని. మరి ఈ చిత్రంతో హ్యాట్రిక్ అందుకుంటారో లేదో చూడాలి.